నమస్తే, welcome to R Voice. నేను జర్నలిస్ట్ నవత. భారత్ పాకిస్తాన్ల మధ్య ఉద్రిక్తతల వేళ ఢిల్లీలోని పాకిస్తాన్ గూఢచారిని దేశ బహిష్కరణ చేసింది భారత్. ఇక పాకిస్తాన్లో ఉద్రిక్తతల వేళ కేంద్ర ప్రభుత్వం సంచలన నిర్ణయం తీసుకుంది. దీనికి కారణం లేకపోలేదు. పాకిస్తాన్ నిఘా సంస్థ ఐఎస్ఐ తరపున పనిచేస్తున్నట్లుగా ఢిల్లీలోని పాకిస్తాన్ ఏజెంట్ని గుర్తించారు. దీనితో సత్వరమే ఆ ఏజెంట్కి సంబంధించి వార్నింగ్ ఇవ్వడంతో పాటు దేశ బహిష్కరణ, అంటే మీరు ఇప్పటికిప్పుడు ఇమీడియట్గా భారత్ని వదిలిపెట్టి వెళ్ళిపోవాలి అనే విషయాన్ని కూడా తెలియజేశారు. పాకిస్తాన్ నిఘా సంస్థ ఐఎస్ఐ తరపు నుంచి ఢిల్లీలోని గూఢాచారి పనిచేస్తున్నట్లుగా, పాక్ గూఢాచారి పనిచేస్తున్నట్టుగా కూడా చాలా క్లియర్గా నిరూపితమైంది. ఇక ఢిల్లీలోని పాకిస్తాన్ హై కమిషన్ అధికారికి దీనికి సంబంధించి నోటీసులు ఇచ్చారు. ఒక పక్క నుంచి భారత్ పాకిస్తాన్ మధ్య ఉద్రిక్త పరిస్థితులు నెలకొంటే మరో పక్క నుంచి పాకిస్తాన్ తన కుటిల బుద్ధిని బయట పెడుతూనే ఉంది. ఉగ్రవాదులతో సంబంధం ఉన్న, ఐఎస్ఐతో సంబంధం ఉన్న వ్యక్తిని పాక్ హై కమిషన్లో పాకిస్తాన్ గూఢాచారిగా నియమించి ఇక్కడి విషయాలను తెలుసుకొని ఐఎస్ఐకి అందిస్తున్నారు అనే విషయం బయటికి రావడంతో కేంద్ర ప్రభుత్వం సంచలన నిర్ణయాలు తీసుకొని వెంటనే ఇండియా నుంచి వెళ్ళిపోవాలి అంటూ నోటీసులు జారీ చేసింది. అంతేకాదు, దౌత్యపరంగా సంబంధాలలోని విషయాల్లో కలుగ చేసుకోవడంలో ఆగ్రహం వ్యక్తం చేసింది. సైన్యానికి సంబంధించిన కదలికలు కూడా లీక్ చేసినట్లు సమాచారం అందుతుంది. ఇందుకు సంబంధించిన ఆన్లైన్లో అనుమానకరమైన లావాదేవీలు కూడా గుర్తించారు. ఆయన ఆన్లైన్లో జరిపిన కొన్ని సంభాషణలను మన దగ్గరున్న భారతీయ గూఢాచారి గుర్తించినట్టుగా పాక్కి సంబంధించిన హై కమిషన్ ఆఫీస్లో పనిచేస్తున్న ఒక అధికారి హోదాలో ఉండి పాక్ గూఢాచారిగా పనిచేస్తున్న ఒక వ్యక్తి ఐఎస్ఐతో సంబంధాలను పెట్టుకొని ఐఎస్ఐకి గూఢాచారిగా వ్యవహరిస్తూ భారత్కి సంబంధించిన దౌత్యపరమైన విషయాల్లో కలుగ చేసుకోవడమే కాదు, ఇక్కడికి సంబంధించిన అనేక సైన్యానికి సంబంధించిన అనేక విషయాల్ని లీక్ చేస్తున్నారు అని తేలడంతో పాక్ సంబంధించిన ఢిల్లీ గూఢాచారికి సంబంధించి పాక్ హై కమిషన్కి నోటీసులు జారీ చేసింది. వెంటనే భారత్ని విడిచిపెట్టి పోవాలి అని చెప్పింది. ఇక పాకిస్తాన్ గురించి చెప్పాల్సిన అవసరమే లేదు. పాకిస్తాన్ని అయ్యో పాపం అని జాలి తలిస్తే అది మనకు మనం వేసుకునే శిక్షే. ఎప్పుడైనా సరే పాకిస్తాన్ భారత్ మీద విషం చిమ్మడానికి సిద్ధంగానే ఉంటుంది. బార్డర్లో సైన్యం పోరాటం చేస్తుంది కదా, మనకేంటి అని భయపడాల్సిన అవసరం లేదు. ఎందుకంటే భారత్ లోపల కూడా ఇలాంటి గూఢాచారుల ముసుగులో ప్రతి స్టేట్లో కూడా మినీ పాకిస్తాన్ని ఏర్పాటు చేసి కొంతమంది భారత్లో లోపల అనేక రకమైన సమస్యలను సృష్టించడానికి ప్రయత్నం చేస్తూనే ఉన్నారు. అయితే ఈసారి కేంద్ర ప్రభుత్వంతో పాటు ఆర్మీ కూడా చాలా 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 పవర్ఫుల్గా ఉంది. అండ్ అలాంటి వాళ్ళను వేరు వేయడంతో పాటు అలాంటి వాళ్ళు ఎక్కడ అనుమానంగా కనిపించినా కటకటాల్లోకి తీసుకువెళ్ళడం, బార్డర్ దాటించే ప్రయత్నం చేస్తుంది. ఏదేమైనా కానీ పాకిస్తాన్ యొక్క నీచపు బుద్ధి ఒక్కొక్కటిగా బయటపడుతోంది. ఎప్పుడైతే సిస్ఫైర్ మీద ఒప్పందం జరిగిందో పాకిస్తాన్ అసలు స్వరూపం ఏంటి అనేది బయటకు వస్తుంది. ఇక ఇలాంటి మిగిలిన గూఢచారులు ఎవరైనా ఉన్నారా? ఇలాంటి గూఢచారం ఆన్లైన్ ద్వారా ఇక్కడ విషయాలను అక్కడ పాకిస్తాన్ ఐఎస్ఐకి అందజేస్తున్న వాళ్ళు లేదా అక్కడ ఉగ్రవాద సంస్థలకు ఎవరైనా అందజేస్తున్న వాళ్ళు ఉన్నారా అనే రూపంలో కేంద్ర ప్రభుత్వం చర్యలు తీసుకుంటూ సర్చింగ్ ఆపరేషన్స్ చేస్తోంది. అసలు ఇలాంటి పాకిస్తాన్కి ఎలాంటి బుద్ధి చెప్పాలి? పాకిస్తాన్ మీద జాలి చూపించండి అనే వాళ్ళని ఏమనాలి? అక్కడ ఉగ్రవాదుల మీద దాడి చేస్తుంటే సామాన్య ప్రజల మీద దాడిలాగా గగ్గోలెత్తుతున్న కొంతమందికి ఎలా బుద్ధి చెప్పాలి? మీ అభిప్రాయం ఏంటి? కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. మోర్ వీడియోస్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. చాలా మంది వీడియోస్ చూస్తున్నారు, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోతున్నారు. Please subscribe our channel. మీరు చేసే ఒక్కొక్క సబ్స్క్రిప్షన్ మన కుటుంబాన్ని మరింత పెద్దదిగా చేస్తుంది. వీడియోలు వైరల్గా మారాలి అంటే లైక్ చేయండి, షేర్ చేయండి. ఆర్థికంగా ఆర్ వాయిస్కి మీ అందరి చేయూత చాలా చాలా అవసరం. మీరు చేసే చేయూత మాకు మరింత ముందుకు వెళ్ళడానికి అవకాశాన్ని కల్పిస్తుంది. ఆర్థికంగా సపోర్ట్ చేయాలి అనుకునేవారు సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. 1 to 5 levels ఉంటాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయొచ్చు. అలాగే స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ నెంబర్ కూడా ఉంటుంది. మీకు తోచిన సహాయం చేయడం ద్వారా ఈ ఛానల్కి సపోర్ట్గా నిలవచ్చు. వ్యాపార ప్రకటనల కోసం 8328500 576 నెంబర్ని సంప్రదించండి. ప్రజా సమస్య ఏదైనా మీ గొంతుకను మా గొంతుకగా వినిపిస్తాం. 8328500 576 నెంబర్కి వాట్సాప్ ద్వారా తెలియచేయండి. జై హింద్, జై భారత్.